దుగ్గిరాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో friends welfare association convener Tadipoyina Ramaswamy Yadav ఆధ్వర్యంలో సోమవారం ఫ్లోరెన్స్ నైటింగేల్ జయంతోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. తదుపరి నర్సుల చేత ప్రతిజ్ఞ చేయించారు. దుగ్గిరాల ఈమని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో పనిచేస్తున్న సేవామూర్తులైన ఐదుగురు నర్సులకి ఉత్తమ నర్సు పురస్కారాలు అందజేసి శాలువా జ్ఞాపికలతో సత్కరించారు. కార్యక్రమంలో అసోసియేషన్ కన్వీనర్ తాడిపోయిన రామస్వామి యాదవ్, మాజీ ఎంపీపీ వెనిగండ్ల శ్రీకృష్ణ ప్రసాద్, ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ పిహెచ్సి వైద్యులు సంస్థ సేవా ప్రప్రథంగా
Is I will do all in my power to maintain and confidence.
దుగ్గిరాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ దుగ్గిరాల వారిచే ఫ్లారెన్స్ నైటింగేల్ జయంతోత్సవాన్ని పురస్కరించుకొని ఉత్తమ సేవలు అందిస్తున్నటువంటి సేవామూర్తులైన నర్సులకు పురస్కారాలు ప్రదానం చేయడం జరిగింది. ఏదైతే ఫ్లారెన్స్ నైటింగేల్ యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మానవ సేవే మాధవ సేవగా భావించి రోగులకి మెరుగైన సేవలు అందిస్తున్నటువంటి సేవామూర్తులు ఈమని పిహెచ్సి నుంచి ఇద్దరు, అలాగే దుగ్గిరాల పిహెచ్సి నుంచి ముగ్గురికి, మొత్తం ఐదుగురికి సేవామూర్తులకి ఫ్లారెన్స్ నైటింగేల్ పురస్కార ప్రదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మన హాస్పిటల్ వైద్యులు అబ్దుల్ రెహమాన్ గారు, ఇందిరా గారు, పుర ప్రముఖులు కృష్ణప్రసాద్ గారు, జోగేంద్ర ప్రసాద్ గారు, జట్టి బాలరాజు గారు, చుండూరు ఉమామహేశ్వరరావు గారు, అలాగే రాధాకృష్ణ గారు, రవి గారు, నరేంద్ర ప్రసాద్ గారు, అలాగే గాంధీ గారు, జట్టి బాలరాజు గారు, వీళ్ళందరూ కూడా పుర ప్రముఖులందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమంలో వారి యొక్క అమూల్య హస్తాలతోటి ఈ నర్సులకు సత్కారం చేయడం జరిగింది. మరి మానవ సేవే మాధవ సేవగా భావించి ఫ్లారెన్స్ నైటింగేల్ తన జీవితాంతం కూడా హాస్పిటల్స్లో పరిసరాల పరిశుభ్రతకు, అలాగే మెరుగైన వసతులకు ప్రాధాన్యతనిచ్చి ఒక సంపన్న కుటుంబంలో పుట్టి ఇరవై మన ఇటలీలో మానవ సేవే మాధవ సేవగా భావించి మానవులకు సేవ చేయటానికి నర్సింగ్ వృత్తే సరైన వృ- వృత్తి అని చెప్పి భావించి ఆవిడ ఈ తెలియజేస్తూ అలా ప్రముఖులు కూడా.
ఇంకా డాక్టర్ గారు దాదాపుగా అంతా చెప్పేశారు. ఈ నర్సెస్ వృత్తి అంటే చాలా పవిత్రమైంది అన్నమాట. అది ఎక్కడైనా చూడండి, హాస్పిటల్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా, హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా డాక్టర్ గారు చూసి మెడిసిన్ ఇచ్చి దాన్ని ఇట్లా అని చెప్పి వెళ్తారు. కష్టం అంతా నిజం చెప్పాలంటే ఆ నర్సింగ్ స్టాఫ్దే అన్నమాట. మరి ఎటువంటి పేషెంట్లైనా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా పేషెంట్లు అన్ని పనులు ఇది అది అని కాకుండా అన్ని రకాల పనులు కూడా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళ పేషెంట్ రికవరీ కావాలి అనే ఒక ఒకటే ఒక దృఢ సంకల్పంతో వీళ్ళు చేస్తున్నారు. నిజంగా అది మానవ సేవ, మాధవ సేవ అని ఆ రోజు అంటాం కదా నైటింగేల్ గారు, అది కరెక్ట్గా తూచా తప్పకుండా అమలు చేయటం కూడా మన నర్సింగ్ స్టాఫ్ ఎక్కువ మేజర్ పార్ట్ తీసుకున్నారు. ఇక్కడ ఇక్కడ కాదు, మొత్తం మన జరిగే తీరులో హాస్పిటల్స్ కానీ ఎక్కడైనా సరే ఇవి వాళ్ళందరినీ అభినంద అభినందిస్తున్నాను. ఇక్కడ కూడా ఇంకొక విషయం ఏంటంటే దాన్ని సరైన పరిసరాలు, సరైన అకామిడేషన్స్ కానీ అవి కూడా వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉంది.